పేదలకు అందాల్సిన రేషన్ బియ్యం ఇంకా పూర్తిగా పంపిణీ కాలేదు. కానీ రేషన్ మాఫియా మాత్రం రేషన్ షాపులపై పడి అందిన కాడికి దోచేస్తున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని దేకనకొండ గ్రామ శివార్లలో అక్రమ రేషన్ తరలిస్తున్నారనే సమాచారంతో కురిచేడు పోలీసులు అప్రమత్తమై అక్రమంగా తరలిస్తున్న ఏపీ ముప్పై తొమ్మిది వీడి నలభై యాభై నాలుగు నెంబర్ గల టాటా మ్యాజిక్ వాహనంలో ఉన్న సుమారు అరవై బస్తాలు కలిగిన ముప్పై క్వింటాల రైసును పట్టుకున్నట్లు సమాచారం. పట్టుబడిన వాహనంతో సహా కురిచేడు పోలీస్ స్టేషన్కు తరలించారు. గత మూడు నెలల నుంచి కురిచేడు మండలంలో అక్రమ రేషన్ దందా గుట్టుగా సాగుతుంది. ఈ రేషన్ బియ్యాన్ని ఎక్కువగా వినుకొండ, దర్శిలోని ప్రముఖ మిల్లల్లోకి చేరుతున్నాయని విశ్వసనీయ సమాచారం. పేదలకు అందాల్సిన రేషన్ బియ్యం పంపిణీ పూర్తిగా చేపట్టకుండానే ఇలా అక్రమంగా తరలి వెళ్లటంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గోతాలు మార్చకుండానే యథేచ్ఛగా రేషన్ తరలింపుపై అనేక విమర్శలు వినిపిస్తున్నాయి.